లావణ్య ఇక్కడ ఉండి రాలేదు.
స్మైల్.
సాయి అంటాడు, సాయి అంటాడు, హాయ్ ఫ్రెండ్స్.
వీడియో తీస్తున్నానా?
So guys, we don't have like what we're doing, what is our family up to, in which profile. We introduce myself, call like a one is like whoever is hosting is the 5 years. It's a not easy task to be meet here, and I would like to be say thank you to everyone. Like few mentioned, like because of different different districts and few are settled in Hyderabad. So we move to the
మాది మెట్పల్లి శ్రీ సూర్యోదయ స్కూల్లో మేమందరం చదువుకున్నాం. మా 10th complete అయ్యి 25 ఇయర్స్ అయిన సందర్భంగా మేమందరం ఒకే వేదిక మీద కలుసుకున్నాం. దానికి ముఖ్య అతిథులుగా మా కరస్పాండెంట్ సార్స్ వచ్చారు, మా మేడమ్స్ వచ్చారు. 25 ఇయర్స్ తర్వాత మేము కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఊర్లోకి ఎంటర్ అవుతుంటేనే మాకు ఎన్నో మెమరీస్, పాత చిన్నప్పటి నుండి ఆడుకున్న ఆటలు, చదువుకున్నవి, ఫన్నీ ఫన్నీ చేసినవి అన్నీ గుర్తుకొస్తున్నాయి. అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మా తోటి క్లాస్మేట్స్తోని మాట్లాడు.
మెట్పల్లిలోని శ్రీ సూర్యోదయ హై స్కూల్లో 25 సంవత్సరాల కింద మా పాస్ అవుట్ 10th చదివామండి.
అందరికీ నమస్కారం. మేము శ్రీ సూర్యోదయ హై స్కూల్లో చదువుకున్నాం 10th వరకు. ఈరోజు 25 ఇయర్స్ సెలబ్రేషన్గా అందరూ ఇక్కడ కలుసుకున్నాం. ఈ 25 ఇయర్స్ సెలబ్రేషన్ అనేది it's a big task to we achieve they. దాని వెనకాల మేము ఒక్కొక్క పొజిషన్స్లో ఇప్పుడు ఉన్నాము. దాని వెనకాల మాకు ఎంతో సహకరించిన మా కరస్పాండెన్స్ సార్ కానీ, మా హెడ్ మాస్టర్ గారు కానీ, మా రాజు సార్, రాజేశ్వర్ సార్, విజయ మేడం, మా హిందీ సార్ మనోజ్ కుమార్ సార్, మా పీటీ సార్ గంగాధర్ సార్, మా మేడం హుమా మేడం గారు, వీళ్ళందరి సపోర్ట్తో మేము ఈ రోజులలో ఒక్కొక్క పొజిషన్స్కి వచ్చాము. సో అప్పుడు మేము ఏదో ఓకే లైఫ్ అంటే ఎలా ఉంటుందనేది మాకు ఏం తెలియదు. కాకపోతే మమ్మల్ని మంచి మార్గంలో చూపిస్తూ మా సార్లు వెనక మా ఉంటూ, అరే ఇది చదివితే ఇలా ఉంటారా, అలా చదివితే అలా ఉంటారా అని ఎన్నో సందర్భాలు చెప్పినవి ఉన్నాయి. కానీ ఆనెస్ట్గా చెప్పాలంటే అప్పుడున్న ఏజ్లో మనకు అంతా మైండ్కి వచ్చేది కాదు. కాకపోతే స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్న కొద్దీ మా ఉపాధ్యాయులు చెప్పే విషయాలు ఎప్పుడూ గుర్తుకొస్తుంటాయి. So we really blessed to be part of the Sri Suryodaya High School. ఎందుకంటే మేము ఎక్కడ ఉన్నా కానీ కూడా ఫస్ట్ వచ్చేది మీరు ఎక్కడ 10th pass అయ్యారు అని అడుగుతారు. ఫస్ట్ ఇంటర్ అడగరు, మీరు ఏదైనా ఎంసీఏ చేశారా ఎక్కడ అడగరు అనేది. ఎందుకంటే మనం ఏదైనా ఇల్లు కడుతుంటే గట్టి పునాది మంచిగా ఉంటే బాగుంటుంది కదా. అదే సేమ్ కూడా చిన్నప్పటి నుండి స్కూల్ ఏదైతే స్ట్రాంగ్ ఉంటుందో మనం ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నామంటే ఆ స్కూలే కారణం. So we just need to be appreciate all our teachers. We just need to be give the big applause to the all our teachers first.
Shivakrishna, I am from Sri Suryodaya High School, 2000 batch. 25 years have been gone. I do remember just like it was yesterday. All of us, we still are kids at heart. It was a big journey. We were very funny, naughty kids by then. Our teachers taught us a lot of lessons, punished us sometimes, like our fathers would do or parents would do. At that time, we thought that they are punishing us, but today when we think about tough times, not just subjects, but about life lessons, they have taught us a lot about dealing with life challenges, talking to people, making connections with people. The way they groomed us has helped us a lot. Some of us are software engineers, some of us are teachers, some of us are into businesses, but the basics and the core values that we carry are from our teachers. I'm really thankful for them.
Sri Suryodaya school English మీడియంలో 1999-2000 batch silver jubilee year చేసుకుంటున్నారు కాబట్టి ఇటు కార్యక్రమానికి మేము వచ్చినాము. ఈ పిల్లలు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ లెక్చరర్గా ఉన్నారు, బిజినెస్లో ఉన్నారు, కొద్దిమంది ఏంది వ్యాపార వృత్తులు చేస్తున్నారు. ఈ బ్యాచ్ బాగుండే. ఇప్పుడు వచ్చిన విద్యా విధానము అప్పుడు విద్యా విధానము తేడా అయిపోయింది. ఇప్పుడు ఉన్న పిల్లలు ఇంత ఫేర్గా ఉండలేరు. ఈ పిల్లలే ఈ 2010 వరకు ఉన్న బ్యాచ్లే బాగుండే. ఈ బ్యాచ్ మరి ఫస్ట్ క్లాస్ బ్యాచ్ ఉన్నాయి. వీళ్ళందరికీ మా యొక్క సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సో అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. నేను 2000 batch pass out from Sri Suryodaya High School. We have lot of memories. మేము చాలా అల్లరి చేసేవాళ్ళం. అండ్ ఈవెన్ స్పోర్ట్స్ కానీ ప్రతి దాంట్లో we got lot of support from management. Sir వాళ్ళు చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ 25th, actually now we're in 25th year. We got like మా వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేసి లైక్ ఈ మీటింగ్ని అరేంజ్ చేశారు. విత్ this which one like మా వాళ్ళ లైక్ టీచర్స్ అందరినీ కలుసుకున్నాము. మాకు వాళ్ళ బ్లెస్సింగ్స్ కానీ అన్నీ కూడా విత్ that like మేము మంచి పొజిషన్కి వెళ్ళడానికి సపోర్ట్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Thank you.